Hi everyone, welcome to sukkuwithladdu channel. Karthika మాసంలో రోజుకో అధ్యాయంలో ఇవాళ మనం 17వ అధ్యాయం అయితే కనుక చదువుకుంటున్నాం. కార్తీక పురాణం వినినను చదివినను మనకు పుణ్యఫలం అనేది వస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో రోజుకో అధ్యాయాన్ని చదవడానికి కానీ వినడానికి కానీ మీ వంతు ప్రయత్నం అయితే కనుక చేయండి. ఇప్పుడు 17వ అధ్యాయంలో అంగీరసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశము. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయంబులకు సమాధానం చెప్పుచున్నాను వినుము. కర్మ వలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీరధారణము వలనే ఆత్మకర్మ చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధముల వల్ల ఆత్మకు కర్మ సంబంధం కలుగునని తొల్లి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దానికి మీకు నేను వివరించున్నాను. ఆత్మ అనగా ఈ శరీరం అహంకారము ఆవరించి వ్యవహరించి ఉన్నదని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మయని భావించి ఉంటుని కనుక ఇంకనూ వివరముగా చెప్పబడిన వ్యాఖ్యార్థ జ్ఞానమునకు పాదార్థ జ్ఞానము కారణమగుచుండెను. కాన అహం బ్రహ్మాయను వాక్యార్థం గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభునితో అంగీరసుడు ఇట్లనియు, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే, నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దం. సర్వాంతర్యామి అయిన సచిదానంద రూపమైన పరమాత్మను నహ అను శబ్దము ఆత్మకు ఘటాదుల వలె శరీరమునకు లేదు. ఆ ఆత్మ సచిదానంద స్వరూపము, బుద్ధి సాక్షి, జ్ఞానరూపి, శరీరేంద్రియములు మొదలగున్న వాని వ్యాపారమునందు ప్రవర్తింపచేసి వాని కంటే వేరుగా ఉన్నదే ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఒకే రీతిని ప్రకాశించుచు నుండున్నదే ఆత్మయని అనబడును. నేను అనున్నది శరీరేంద్రియాల్లో ఒకటి కాదని తెలుసుకొనుము. ఆ దేహేంద్రియాలన్నిటినీ ఏది ప్రకాశింపజేయనో అదియే నేను అని నిశ్చయము. అందుచేత అస్థిరములగు శరీరేంద్రియాలు కూడా నామరూపంబుతో నుండి నశించునవియే గాక ఇట్టి దేహమునకు జగస్వప్న సప్త్య సుషుప్త వస్తలు స్థూల సూక్ష్మాకార శరీరంబులను మూడింటి యందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మీయని గ్రహించుకునుము. ఇనుము సూదంటు రాయి అంటి పెట్టుకుని తిరుగునట్లు శరీర ఇంద్రియాలు దేని ఆశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీరేంద్రియాల సంబంధం లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖ నిద్రపోతిని, సుఖంగా ఉంది అనుకొనిదే ఆత్మ.
దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయునట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపచేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దారాపుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అదియే పరమాత్మయని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యమందలి త్వం అను పదమునకు కించిజ్ఞాత్వాది విశిష్టమందు జీవాత్మయని అర్థం. తత్ అను పదమునకు సర్వజ్ఞ ద్విగుణాత్వ విశిష్టమైన సచిదానంద స్వరూపమని అర్థం. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞాత్వాది ధర్మములను వదిలివేయగా సచిదానంద రూపం ఒక్కటియే నిలుచును. అది ఏ ఆత్మ. దేహ లక్షణము ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు 6 భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము కలది. వేదములో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నదో అది ఆత్మ. ఒక ఉపదేశము ఒక కుండను చూచి అది మట్టితో చేసినదే అని ఏ విధంగా గ్రహింతుమో అట్లే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మయని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలం అనుభవించేసేవాడు పరమేశ్వరుడనియు జీవుల కర్మఫలం అనుభవింతురమని తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సంపత్తు గలవాడై గురు శుశ్రూష నొనర్చి సంసార సంబంధముగు ఆశలన్నీ విడిచి విముక్తి నొందవలను. మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దానివల్ల భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మానుష్ఠానము చేయవలను. మంచి పనులు చేసిన గాని ముక్తి లభించును అని అంగీసురుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను. సప్తదశాధ్యాయము 17వ రోజు పారాయణం సమాప్తము. ఇది చాలా సాంస్క్రిట్ వర్డ్స్ ఉన్నాయి. ప్లస్ దీనికి అర్థం అంత క్లియర్ గా అంటే మనకి చదివినప్పుడే అర్థమవుతుంది కానీ మరీ బ్లైండ్ గా అంటే మనకి మైండ్ లోకి అయితే కనుక వెళ్ళిపోదు అనమాట. ఇంకా కొంచెం నాలెడ్జ్ అయితే కావాలి. నాకు అంత నాలెడ్జ్ అయితే కనుక దీన్ని అంటే ఎక్స్ప్లెయిన్ చేసే అంత నాలెడ్జ్ అయితే కనుక నాకు లేదు. నాకు అర్థం అవడానికి కూడా ఇంకో 2-3 సార్లు చదివితే గానీ అర్థమవుదు అనమాట. ఇవన్నీ ఉంటాయని చెప్పి చెప్తున్నారు. ఇది 17వ రోజు అధ్యాయం సమాప్తము. ఓం నమః శివాయ.